ఈవెంట్ వాళ్ళు తయారు చేస్తుంటే వాళ్ళని మనం ఎక్కువ తెచ్చుకోమని చెప్పండి, అది చూసుకోండి. అట్లాగే పీడీ డ్రామా దానికి సంబంధించిన అరేంజ్మెంట్ జరుగుతున్నాయా లేదనేది మిమ్మల్ని అడుగుతూ ఉంటాను. అలాగే వీళ్ళకి ఇవ్వాల్సిన మెమెంటోస్ అంటే ఇప్పుడు ట్యాబ్లెట్స్ ప్రదర్శన జరిగినాక ఫస్ట్, సెకండ్, థర్డ్ అట్లా ఇస్తాం. అలాగే cultural event supervising arrangements of main dais. Main dais ఎవరికి అలాగే చూస్తాం. కలెక్టరేట్ ఏఓ కలెక్టరేట్ ఏఓ వాళ్ళ టీం కూర్చొని అక్కడ invitation to.
Rao I P S, Superintendent of Police, Palnadu, arrives and will be presented arms by the parade. Uh, eight fifty-eight, the chief guest, uh, that is P. Arun Babu garu, Collector, District Collector garu, Palnadu District, arrives and will be received by the Superintendent of Police, Palnadu District and other dignitaries. Nine ki chief guest will be directly conducting the flag, uh, unfurl the national flag. By this time, band plays the national anthem with the presentation of the arms by the uh, parade. During the time, all personnel in uniform will stay, salute and the personnel in civics will come to the attention position. Nine, uh, nine point తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి parade commander reports to the chief guest and requesting to review the parade. So nine nine hours eight మినిట్స్కి chief guest reviews the parade under the escort of the parade commander. So nine ట్వంటీకి parade commander request the chief guest to accord permission for conducting the march past by the contingents. And nine twenty టూకి march past by the contingents. Nine thirty టూకి parade commander brings the parade to stand at easy Vishram. So nine thirty ఫైవ్కి speech by the chief guest, collector గారి చీఫ్ గెస్ట్ మన ఈ ప్రోగ్రామ్కి, అంటే మీకు తెలుసు కదా, రిపబ్లిక్ డేకి కలెక్టర్ గారే గెస్ట్గా ఉంటారు. సో నైన్ ఫిఫ్టీ ఫైవ్కి parade marches off the ground and after seeking permission from the chief guest, ten ఏఎంకి introduction and felicitation to the freedom fighters. So ten hours five మినిట్స్కి passing of the tableaus in front of the dais depicting the activities of various departments of the district. So ten twenty ఫైవ్కి cultural activities by the children of various schools. Madam మీది, సో మీరు ఎన్ని పెట్టుకుంటారు చూడండి. You have ten twenty five to eleven, so hardly you have thirty five minutes. So within that stipulated time and time as per your time slot, the space given to you, you can utilize optimum utilization పెట్టి పిల్లల్ని తీసుకొచ్చి మళ్ళీ డిసప్పాయింట్మెంట్ కాకుండా, ఎందుకంటే వాళ్ళంతా చాలా కష్టపడి డ్రెస్అప్ అయ్యి వస్తారు. సో వాళ్ళు అక్కడికి వచ్చినా కనీసం ఒక రెండు నిమిషాలన్నా ఒక ప్రో
సార్ ఒక్కొక్క కల్చరల్ ప్రోగ్రామ్
అంటే ఒక పెద్ద లెంగ్తీ పాట ఉందనుకోండి, you Cut short చేసి నెక్స్ట్ వాళ్ళకన్నా అవకాశం ఇవ్వాలి.
sir.
పిల్లలు పాపం వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తుంటారు కదా.
అన్- అందుకనే మనం ఏంటంటే సిక్స్ మినిట్స్తో ఫైవ్ ప్రోగ్రామ్స్ చేస్తాం సార్.
కూర్చోండి, కూర్చోండి. అదే, you have experience, let us optimum plan accordingly.
ఇంకా
And అది ఎందుకంటే డిసప్పాయింట్మెంట్ కాకూడదు, అట్లాగే లెంగ్తీ కూడా ఉండకూడదు.
అది మళ్ళీ ఎందుకంటే బోర్ కొడుతుంటుంది ఇంకా.
బోర్ కూడా కాదు, అక్కడ డ్రై ఎండ కూడా బాగానే ఎక్కువ ఉంటుంది.
ఈ ఎండగానే ఆ కల్చరల్ వచ్చేసరికి అందరూ యాక్టివ్ అయిపోతారు సార్. అది లేకపోతే అందులో అక్కడ.
సో ట్వెల్వ్కి playing the national anthem by the police band as mark of the closing celebrations. So this is the briefly. So dress code to review also be
Work చేసి షార్ట్ పీరియడ్ ట్వంటీ డేస్ కూడా కాలేదండి సార్ ఇచ్చి. మా ఎస్పీ గారు మరి కలెక్టర్ గారి యొక్క కోఆపరేషన్తో వీళ్ళని తొందరగా ఇక్కడ ట్వంటీ సిక్స్త్ పీరియడ్ అనేది ఇక్కడ పెట్టాలి అనే ఉద్దేశంతో డిసైడ్ చేసుకున్నారు. దాని మీద వార్ ఫుట్ మీద వర్క్ జరుగుతుంది. టోటల్ బౌండరీ వాల్ వచ్చింది, గ్రౌండ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, స్టేజ్ కూడా ప్రోగ్రెస్లో ఉంది. అస్- అది పర్మనెంట్ స్ట్రక్చర్కి అనుకున్నాం, దాన్ని టెంపరీగా ఈ అకేషన్కి పెడుతున్నాం. సో చాలా మంచి గ్రౌండ్ సఫిషియెంట్గా దీంట్లో డిఫరెంట్ గేట్స్ కూడా పెట్టామండి. ఈ ట్యాబ్యూస్ రావడానికి ఒక ఒక వే ఉంటుంది, అలాగే జనరల్ పబ్లిక్ ఒక వే ఉంటుంది, అలాగే విఐపీస్కి ఒక వే ఉంటుంది డైరెక్ట్గా స్టేజ్ మీదకి వెళ్ళడానికి. అదేవిధంగా ఇన్వైటీస్, ఇంపార్టెంట్ ఇన్వైట్ సిట్టింగ్కి, పబ్లిక్ సిట్టింగ్కి కూడా బోత్ సైడ్స్ ఆఫ్ డయాస్ కూడా అరేంజ్మెంట్స్ చేస్తాం. అదేవిధంగా స్కూల్ పిల్లలకు కూడా అరేంజ్మెంట్ చేస్తాం. అంతా కూడా సఫిషియెంట్గా మన అకేషన్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి ఎవరికి ఎటువంటి షార్ట్ ఫాల్ లేకుండా ఉండే విధంగా ఇందాకే కలెక్టర్ సారు, ఎస్పీ సారు ఫిజికల్గా విజిట్ చేసి ప్లాన్ చేశారు. కాబట్టి ఈ ఇది ఒక గుడ్ అసెట్ కింద చెప్పుకుంటూ on behalf of my S P sir I must be heartfully thank thankful to our S P sir for having allotted that much requirement of land to the parade ground. It is very difficult. లక్కీగా we are lucky to have that much land adjacent to our office. అంత ల్యాండ్ అనేది దొరకడం కష్టం. అయినా అందులో టెంపరీ హట్స్ ఉన్నా సరే వాళ్ళు పర్సీవ్ చేసి వాళ్ళు ఇమీడియట్గా షిఫ్ట్ చేయించి వారికి ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసి అది ఇవ్వడం మాకు అదృష్టంగా భావిస్తూ అంత ల్యాండ్ మా పోలీస్ అంటే ఒక పెరేడ్ గ్రౌండ్ ఉండాలి, లేకపోతే పోలీస్కి ఎగ్జిస్టెన్స్ అనేది కనిపించదు. కాబట్టి అందులో సార్ కూడా డిసైడ్ అయ్యారు, once it is completed he will facilitate for walkers also. అందులో వాకింగ్ చేయడానికి అలౌ చేయమన్నారు సిస్టమేటిక్గా.
ఫ్లాట్ లైట్స్ కూడా నైట్ టైం కూడా వాక్ చేసుకునే విధంగా లైట్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. సో చాలా ఎమికేబుల్గా, కోఆపరేటివ్గా కలెక్టర్ సారు, ఎస్పీ సారు నిర్ణయించుకొచ్చేసిన గుడ్ అసెట్ ఇది. పోలీసులు మాకు మంచి అసెట్గా భావిస్తున్నాం.
అడిషనల్ ఎస్పీ గారు
పబ్లిక్కి కూడా సార్ సబ్ సీటింగ్ అరేంజ్మెంట్ చేస్తారు. మా పోలీస్ కంటింజెంట్ కూడా పెరేడ్ కూడా చక్కగా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అందరికీ సందర్భంగా ఎస్పీ గారు, కలెక్టర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్తో మీకు కన్వే చేయడం జరిగింది. Thank you very much.
వస్తారు, విఐపీ సెట్ నుంచి వస్తారు, ఆఫీసర్ సెట్ నుంచి వస్తారు. అలాగే శకటాలు పెట్టినప్పుడు ఎటు నుంచి వస్తాయి, ఎటు వెళ్తాయి, అలాగే పిల్లలు కల్చరల్ ఈవెంట్స్ చేయడానికి వచ్చిన పిల్లలు ఎక్కడ కూర్చుంటారు, ఎలా పర్ఫామ్ చేస్తారు, ఎటు వెళ్తారు, ఇవన్నీ ప్రాపర్గా అడిషనల్ ఎస్పీ గారు మీకు ఐడియా ఉందా?
ఐడియా సార్.
ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అలాగే.
ఇవన్నీ కూడా డిఆర్ఓ గారు చూస్తారు. సో డిపార్ట్మెంట్ నుంచి మీరు ఎవరినైనా బెస్ట్ ఎంప్లాయీని కానీ, బెస్ట్ అంటే బాగా వర్క్ చేసినటువంటి ఆఫీస్ని ఆఫీసర్ని కానీ, ఏ ఎంప్లాయీ అయినా వీలైనంత వరకు అవుట్సోర్సింగ్ వాళ్ళని మీరు తీసేయండి, పక్కన పెట్టండి. రెగ్యులర్ ఎంప్లాయీస్ని మాత్రమే మీరు ప్రపోజ్ చేయండి. వాళ్ళకి ఎవరికైతే మీరు రికమెండ్ చేస్తున్నారో వాళ్ళని కొంచెం డీటెయిల్గా, మరి పేరు రాసి ఇచ్చేయకుండా వాళ్ళు ఏం వర్క్ చేశారు లాస్ట్ సిక్స్ మంత్స్లో అది మెన్షన్ చేసి twenty fourth evening, mostly twenty four fifth morning ఇచ్చినా కొంత ఉపయోగం ఉంటుంది. కానీ ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ అంటే రేపు ఈవినింగ్ కల్లా డిఆర్ఓ గారికి మీరు చూసుకోవాలి. సో అలాగే ఇన్విటేషన్స్ ప్రింట్ చేయడము, అందరికి కమ్యూనికేట్ చేయడము, వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడడము, ఇలాంటి పనులన్నీ ఉన్నాయి డిఆర్ఓ గారు. అంత దాని పరిస్థితి ఏంటి? యాంకర్కి అరేంజ్ చేసుకోవడము, అలాగే వచ్చినటువంటి పిల్లలకి స్నాక్స్ అరేంజ్ చేసుకోవడము, ఎవరికైనా మనము సీనియర్ సిటిజన్స్ లేకపోతే ఎవరైనా ఫెసిలిటేట్ చేస్తున్నప్పుడు వాడికి కావాల్సిన మెమెంటోస్, షాల్స్ అరేంజ్ చేసుకోవడం. డిఈ గారు మీరు కల్చరల్ ప్రోగ్రామ్స్ చూసుకోవాలమ్మా. మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ మినిట్స్, ఒక ఫైవ్ టు సిక్స్ ప్రోగ్రామ్స్ పెట్టుకోండి. అట్లాగే డిఎం గారు ఉన్నారా? స్నాక్స్ అరేంజ్ చేసుకోండి అమ్మా. డిసిఓ వెంకట్రావు కోఆర్డినేట్ చేసుకోవాలి. అలాగే I&PR పీడీ
సార్, ఒక స్మాల్ సబ్మిషన్ సార్.
అవుతుంది, తగ్గించండి, అవసరమైనంత పెట్టండి. సో ట్యాబ్లెట్స్ తయారు చేస్తున్నటువంటి డిపార్ట్మెంట్స్ అవసరం వాళ్ళని తీసేసి రివైజ్ చేయండి, కొంతమంది అవసరం తయారు చేసుకోండి.
చేసుకుంటున్నాం సార్ మేము. మధ్యాహ్నం కూడా మాట్లాడుకున్నాము. లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు కూడా అంతే.
ఫిషరీ కలుపుకోరా మీరు?
ఫిషరీస్, యానిమల్ హస్బెండరీ కలిపి పెడతారు సార్.
వాళ్ళు సపరేట్ పెడతారు. ఓకే. సో మీ ముగ్గురు, మీరు రెండు కలిసి ఒక ట్యాబ్లెట్ పెడతారు, స్టాల్స్ కూడా పెడతారు.
స్టాల్స్ పెడతాం sir separate.
Fishery and animal husbandry.